గురు పౌర్ణమి సందర్భంగా పట్టణంలోని సాయి మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. బోస్ రోడ్డులోని శ్రీ షిరడి సాయిబాబా మందిరం గురు పౌర్ణమి పురస్కరించుకుని ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
స్థానిక స్వరాజ్ టాకీస్ సెంటర్ బోస్ రోడ్లోని దక్షిణ పదంలోని ప్రథమ మందిరమైన శ్రీ సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి గురు పూజోత్సవ వేడుకలు ఆదివారం ఉదయం నుండి ఘనంగా జరిగాయి. శ్రీ షిరిడి సాయిబాబా మందిర సేవా సమితి ఆధ్వర్యంలో తెల్లవారుజామున ఐదున్నర గంటల నుండి బాబావారికి కాకడహారతితో పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. ఆరు గంటల నుండి సామూహిక పాలాభిషేకం, పది గంటల నుండి బాబా నామ భజన కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా బాబావారికి అభిషేకాలు, ప్రత్యేక అలంకరణలు చేసి పూజలు నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా పలువురు ప్రముఖులు బాబావారిని దర్శించుకుని పూజలు జరిపారు. మధ్యాహ్న ఆరతి అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ షిరిడి సాయిబాబా మందిర సేవా సమితి కమిటీ సభ్యులు ఉత్సవాలను పర్యవేక్షించారు. గురు పౌర్ణమి పూజా కార్యక్రమాల వివరాలను తెలియజేశారు.
tenali రామలింగేశ్వరపేటలోని పురాతనమైనటువంటి మందిరము డెబ్భై సంవత్సరాలైంది మందిరం స్థాపించి పూజ్య శ్రీ బి నరసింహస్వామి గారి చేత స్థాపించబడింది. అప్పటి నుంచి ఈరోజు కూడా ప్రతి సంవత్సరము వైభవపేతంగా బాబా సంబంధించిన పండుగలను కూడా జరుపుకుంటున్నాము. ఈరోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి సందర్భంగా మందిరం విద్యుత్ అలంకరణ కన్నా లోపల బాబా గర్భాలయంలో పూలతో శోభాలంకృతంగా అలంకరించబడింది. అభిషేక పొద్దున భక్తుల చేత సామూహిక పాలాభిషేకం జరపబడింది. మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. సాయంత్రం ఆరున్నర హారతి అనంతరము పురవీధుల్లో మేళతాళాలతో వైభవపేతంగా బాబాగారి ఊరేగింపు కార్యక్రమం జరపడానికి తగు సన్నాహాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని బాబా కృప.